Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మార్కెట్ కమిటీ చైర్మన్ Chelukala Tirupati, BCCL అధ్యక్షుడు గండి నారాయణ క్రీడాకారులకు వాలీబాల్ నెట్ మరియు వాలీబాల్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి సెలవులు కావడంతో యువత క్రీడల పట్ల ఆసక్తి చూపాలని కోరారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉత్సాహవంతులుగా ఉంటారన్నారు. యువత చెడు వ్యసనాలకు, మొబైల్ ఫోన్లకు బానిసలు కాకుండా క్రీడల పట్ల ఆసక్తి చూపాలన్నారు. క్రీడాకారులకు ఎటువంటి సహకారం కావాలన్నా అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వాలీబాల్ కోచ్ గాజుల వేణు, నాయకులు గండి అశోక్, ఇప్ప మహేష్, ఇప్ప నరేష్, వాలీబాల్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇక్కడ రుద్రంగిలో ముందస్తుగా వాలీబాల్ టోర్నమెంటు ఆలోచించుకొని summer camp plus volleyball tournament ముందుగా కోచింగ్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని కోసం కావాల్సిన ఎక్విప్మెంట్ వాలీబాల్ నెట్టు అవసరం ఉండి ఏఎంసీ చైర్మన్ మరియు చిలకల తిరుపతి, ఇంతకుముందు మాకు సీనియర్ ప్లేయరు, అలాగే మరి గండి నారాయణ వాళ్ళని అడగంగానే మాకు ఒక రెండు బాళ్ళు నెట్టు మాకు సమకూర్చారు. ఈరోజు ఇక్కడ బహుమతి అంటే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈరోజు స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని హై స్కూల్ ప్రాంతంలో మరి సీనియర్ వాలీబాల్ క్రీడాకారుడు అయినటువంటి ఇప్పుడు కోచ్గా ఉంటున్నటువంటి గాజుల వేణుగారు మరి మమ్మల్ని సంప్రదించి ముందస్తుగా మేము సమ్మర్ క్యాంప్ వేయాలనుకుంటున్నాం, మాకేమైనా వాలీబాల్ కానీ నెట్ కానీ వారికి సంబంధించిన వస్తువులు కావాలనగానే వెంటనే మరి మా చదువుకున్న ప్లేస్లో మరి ఆటలు ఆడడం మా పిల్లలకు ఇంకా ఎంతో జిల్లా లెవెల్లో వాళ్ళు ఎదగాలనే ఉద్దేశంతో మా వంతు చిన్న సహాయం చేయడం జరిగింది. ఇదే విధంగా పిల్లలు క్రమశిక్షణతో నైపుణ్యాన్ని వారి వాలీబాల్ ప్రదర్శించి మరి ముందు ముందు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా మరి కోచ్ గారు చెప్పినట్టు నేర్చుకొని అన్ని విధాలుగా టోర్నమెంట్లకు దోహదపడాలని కోరుకుంటూ నాకు ఇక్కడికి నేను పిలవని వచ్చిన మా మిత్రులు, కాంగ్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, యువకులకు కూడా ఆశీస్సులు అందిస్తూ మరి ప్రత్యేకంగా వేణు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.